Hi hello friends, welcome to my channel Sreeju's Note Book. ఈరోజు మన టాపిక్ వచ్చేసి అన్వేషణ పద్ధతి. దీన్నే హ్యూరిస్టిక్ మెథడ్ అని కూడా అంటారు. ఫ్రెండ్స్, ఈ అన్వేషణ పద్ధతి అనేటువంటిది న్యూ టెక్స్ట్ బుక్లో లేదు, అందుకే ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉన్నట్లయితే కమ్యూనిటీ ట్యాబ్లో లింక్ ఉంది, ప్లీజ్ అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వండి ప్లీజ్. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే అన్వేషణ పద్ధతి లేదా హ్యూరిస్టిక్ మెథడ్ అనమాట. హ్యూరిస్టిక్ అనే పదం హ్యూరిస్టో అనే మాట నుంచి ఉత్పన్నమైంది. చూడండి, హ్యూరిస్టిక్ అనేటువంటి పదం అంట హ్యూరిస్టో అనే పదం నుంచి వచ్చిందంట. దీని అర్థం ఏంటంటే స్టూడెంట్, విద్యార్థి సాధ్యమైనంత వరకు అన్వేషకుడిగా రూపొందడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్వేషణ పద్ధతి ప్రాజెక్ట్ పద్ధతి 90% సిమిలర్గా ఉంటాయి అన్నమాట. సో కొంచెం చాలా పోలికలు ఉన్నాయి కాబట్టి ఈజీగానే ఉంటుంది ఈ పద్ధతి అనేటువంటిది. విద్యార్థి ఏం చేస్తాడంటే ఇక్కడ తనకు తానే పరిశీలించుకుంటాడు, తనకు తానే తర్కించడము, తానే పని చేయడము, ఆలోచించడము లాంటి స్వయం కృషి కలిగినటువంటి పద్ధతినే అన్వేషణ పద్ధతి అనడం జరుగుతుందన్నమాట. ఇక్కడ విద్యార్థులు వాళ్ళ యొక్క డైలీ లైఫ్లో ఎదురయ్యేటువంటి సమస్యలని, ఓకేనా, అర్థమవుతుందా? డైలీ లైఫ్లో ఎదురయ్యేటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి కావలసినటువంటి సామాగ్రిని వాళ్ళంతట వాళ్ళే సేకరించుకుంటూ ఉంటారు. అలాగే ఆ సామాగ్రిని సేకరించుకొని ప్రయోగాలు చేసుకుంటాము, అలాగే దత్తాంశాలను వివరించడము, సిద్ధాంతాలను సూత్రాలను సూత్రీకరించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ అన్వేషణ పద్ధతి అనేటువంటిది విద్యార్థి కేంద్రీకృత పద్ధతి అనమాట. ఇక్కడ ఉపాధ్యాయుడు మార్గదర్శకుడిగా పనిచేస్తాడు, సేమ్ ప్రాజెక్ట్ పద్ధతిలో లాగానే. ఇంకా ఈ పద్ధతి ద్వారా శాస్త్రీయ విధానంలో ఎక్కువ తర్ఫీదు అనేటువంటిది పొందుతాడనమాట. అంటే ఇది సైన్స్ని బేస్ చేసుకునేటువంటి ఒక పద్ధతి అనమాట. మరి ఇందుట్లో ఉన్న సోపానాలు ఏంటో చూద్దాము ఫ్రెండ్స్. మనకి న్యూ టెక్స్ట్ బుక్లో ఏమవుతుందంటే ఈ సోపానాలను మనకు ఆర్డర్లో ఇచ్చి ఒక్కొక్క స్టెప్లో మనం ఏం చేస్తాము అనేటువంటిది వివరంగా ఇస్తారనమాట. కానీ ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో ఏంటంటే అట్లా వివరంగా లేదు, జస్ట్ ఆ సోపానాలను ఇచ్చేసి వదిలేశాడు, కానీ వాటి గురించినటువంటి ఎక్స్ప్లెనేషన్ని మనకి ఎక్కడా కూడా ఇవ్వలేదన్నమాట. అందుకని ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో మ్యాటర్ అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. ఓకే, సో మనకి ఇందుట్లో మొత్తం 5 సోపానాలు అయితే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే బోధించాల్సిన అంశాలను సమస్యల రూపంలోకి మార్చటము. ఇది ఉపాధ్యాయుడు చేయాల్సినటువంటి పని అనమాట. మనకి ప్రాజెక్ట్ పద్ధతిలో ఫస్ట్ సోపానంలో ఉంటుందన్నమాట. విద్యార్థులు సాధించాల్సినటువంటి సమస్యలని చర్చల రూపంలో చర్చలను ప్రారంభించి విద్యార్థుల వాళ్ళే ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయడం లాగా జరుగుతుందనమాట. అది టీచర్ యొక్క రోల్ అనమాట. సేమ్ ఇక్కడ కూడా టీచర్ ఏం చేస్తారంటే బోధించాల్సినటువంటి అంశాలని, అంటే ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏదైతే ఉందో, ఏదైతే ప్రాజెక్ట్ ఇవ్వాలో, ఏదైతే విద్యార్థులకి సంబంధించిందో, విద్యార్థులు చేయవలసిందో వాటిని సమస్యల రూపంలోనికి మారుస్తారనమాట. తర్వాత సూచనా పత్రాలను తయారు చేయడం అంటే ఏంటంటే ప్లాన్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అంటే ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి కావాల్సినటువంటి ప్లాన్ ప్రిపరేషన్ అంటారనమాట, పథక రచన లాగా. నెక్స్ట్ సూచనల ఆధారంగా ప్రయోగాలు చేయాలి. వాళ్ళు ఏమైతే సూచనా పత్రాల్లో రాసుకున్నారో, అంటే ఏ స్టెప్ తర్వాత ఏం చేయాలి అని రాసుకున్నారో ఆ యొక్క సూచనల ఆధారంగా ఎక్స్పెరిమెంట్స్ అనేటువంటివి చేయాలన్నమాట. ప్రయోగాలు ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట ఇందుట్లో. ప్రాజెక్ట్ పద్ధతిలో ఏంటంటే అవసరమైతే మాత్రమే ప్రయోగం చేస్తారు విద్యార్థులు. నెక్స్ట్ ప్రయోగ ఫలితాలు రికార్డు చేసి ఉపాధ్యాయులతో సంప్రదించి తిరిగి ప్రయోగాలు చేయాలి. వీళ్ళు చేసినటువంటి ప్రయోగాల యొక్క రిజల్ట్స్ని రికార్డ్స్ రూపంలో భద్రపరుచుకొని, అంటే నోట్ డౌన్ చేసుకొని వాటిని ఉపాధ్యాయులకి సబ్మిట్ చేయాలన్నమాట. ఆ టీచర్స్ ఏం చేస్తారంటే వాటిని కరెక్ట్ చేస్తారు. ఒకవేళ విద్యార్థులు ఏమైనా తప్పుగా చేసినట్లయితే వాటిని మళ్ళీ తిరిగి ప్రయోగాలు చేయాలన్నమాట స్టూడెంట్స్. నెక్స్ట్ నేర్చుకున్న సూత్రాలను, సాధారణీకరణలను నూతన సందర్భాలలో వినియోగించుకోవాలి. అంటే ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ చేసినటువంటి విద్యార్థి ఒక ఫార్ములాకైతే వస్తాడు. అంటే ఒకటి నేర్చుకుంటారనమాట ఒక విషయాన్ని. ఆ విషయం నిత్య జీవితంలో అవసరమైన చోట విద్యార్థి ఉపయోగించుకోగలగాలన్నమాట. ఓకేనా? సో ఇది ఈ యొక్క అన్వేషణ పద్ధతిలో ఉన్నటువంటి సూత్రాలు, సోపానాలు. ఓకే, ఫస్ట్ ఏంటంటే సమస్యల్ని గుర్తించడం, అంటే మనం చేయాల్సినటువంటి అంశాన్ని సమస్య రూపంలోకి మార్చుకోవడం అనమాట. సమస్యను తెలుసుకున్న తర్వాత దానికి సంబంధించి పథకాన్ని తయారు చేసుకోవడం, తయారు చేసుకున్న తర్వాత దాన్ని ప్రయోగాలు చేయడం, ప్రయోగాలు చేసిన వాటిని రికార్డ్ చేసి వాటిని ఉపాధ్యాయులకి సబ్మిట్ చేసి తప్పైతే మళ్ళీ తిరిగి ప్రయోగాలు చేయాలి. నెక్స్ట్ సక్సెస్ అయినటువంటి అన్వేషణ నుంచి నువ్వేం నేర్చుకున్నావో దాన్ని నీ యొక్క జీవితంలో ఉపయోగించుకోవాలి. సో ఇవన్నమాట సోపానాలు. మరి ప్రయోజనాలు చూద్దాం. విద్యార్థులకు శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ శాస్త్రీయ వైఖరులు, ఆలోచనాత్మక శక్తి, సృజనాత్మకత, నైపుణ్యాలు ఇవన్నీ కూడా వృద్ధి చెందుతాయి. ఎందుకంటే విద్యార్థి తనంతట తాను చేస్తున్నాడు కాబట్టి ఈ స్కిల్స్ అన్నీ కూడా డెవలప్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ విద్యార్థులు ఓన్గా చేస్తున్నారు కాబట్టి వాళ్ళలో ఆత్మస్థైర్యం కూడా పెంపొందుతుంది. ఓకేనా? మరి నెక్స్ట్ వచ్చేసి కష్టపడి పని చేయడం అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే విద్యార్థులు ఓన్గా చేస్తారు కాబట్టి కష్టపడి పని చేయడం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది అనమాట. నెక్స్ట్ పని మీద గౌరవం పెరుగుతుంది.
ఓకేనా? నెక్స్ట్ ఆచరణ ద్వారా అభ్యసనం పొందుతారు, లెర్నింగ్ బై డూయింగ్ అనమాట. సరి అయిన భావనలు ఏర్పడతాయి, ఎందుకంటే వాళ్ళు ఓన్గా చేస్తారు కాబట్టి కరెక్ట్ ఒపీనియన్స్ అనేటువంటివి వస్తాయి వాళ్ళకి. ఉపాధ్యాయ విద్యార్థుల మధ్య సహకారం పెరుగుతుంది, ఎందుకంటే టీచర్ స్టూడెంట్స్కి గైడ్గా పనిచేస్తూ ఉంటారు. అలాగే విద్యార్థులు వాళ్ళకి వచ్చినటువంటి డౌట్లని టీచర్ దగ్గర అడిగి తెలుసుకుంటారు కాబట్టి వీళ్ళిద్దరికి మంచి బాండింగ్ అనేటువంటిది ఏర్పడుతుంది. విద్యార్థుల నిజ జీవితంలో సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఓకేనా? నెక్స్ట్ లోపాలు చూసినట్లయితే విద్యార్థులు పరిశోధకులుగా ఊహించి వారే నేర్చుకుంటారు అనే భావన అత్యాశ వంటిది. మనకి ప్రాజెక్ట్ పద్ధతిలో వస్తుంది అనమాట. ఒక చోట తక్కువ స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులు అంటే కొంచెం డల్లర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తంగా పార్టిసిపేట్ చేయకుండా ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ మీద భారం పడేటువంటి అవకాశం ఉందని ఒక పాయింట్ వచ్చింది మనకి. సేమ్ అదే ఇక్కడ ఏంటంటే డల్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓన్గా చేయలేరు, నేను చేయలేను నాకు రాదు అనుకొని వాళ్ళు ఇక వదిలేస్తారనమాట. సో దానివల్ల వాళ్ళకి నాలెడ్జ్ అనేటువంటిది రాదు. నెక్స్ట్ ప్రతిభావంతులైన ఉపాధ్యాయుల కొరత ఉంది, ఇది తెలిసిన పాయింటే. ఈ పద్ధతి ఆచరణకు సరి అయిన పాఠ్యపుస్తకాలు లేవు. అంటే ఈ యొక్క ప్రాజెక్ట్ పద్ధతులు కానీ లేదంటే హ్యూరిస్టిక్ మెథడ్స్ కానీ ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే దాని గురించి కరెక్ట్ టెక్స్ట్ బుక్స్ అనేటువంటివి లేవన్నమాట. అలాగే కొన్ని స్కూల్స్లో లైబ్రరీస్ అనేవి కూడా లేవు. సమగ్ర ప్రయోగశాలలు అన్ని పాఠశాలల్లో లేవు, ల్యాబ్స్ కూడా లేవన్నమాట. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయుల సంఖ్య లేదు, అంటే స్టూడెంట్ టీచర్ రేషియోస్ కూడా సరిగ్గా లేవు. కోర్సులు సకాలంలో పూర్తి కావు. ఓకేనా? ఏదైనా ఒక టాపిక్ తీసుకొని దాని గురించే అన్వేషణ చేసుకుంటా పోతే మిగతా కోర్సు అనేటువంటిది వెనకబడిపోతుంది అనమాట. అధిక వ్యయము, కాలము అవసరము, ఎక్కువ టైం కావాలి, డబ్బులు కూడా కావాలన్నమాట. ప్రయోగాలు చేయాలంటే పరికరాలు కొనుక్కోవాలి, లైబ్రరీ పుస్తకాలు అవన్నీ తీసుకోవాలి కాబట్టి. ప్రాథమిక తరగతుల్లో అమలుకు వీలు లేని విధానం. చిన్నపిల్లలతో మనం అంటే లోయర్ క్లాసెస్లో ఈ యొక్క అన్వేషణ పద్ధతి అనేటువంటిది సరైంది కాదు. సమస్య పరిష్కారం విద్యార్థుల వల్ల అయ్యే వీలు లేదు. కేవలం విద్యార్థులే చేయాలంటే ఇది అయ్యే పని కాదనమాట. అంటే వితౌట్ టీచర్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా స్టూడెంట్స్ గెయిన్ చేయలేరు. కాల నిర్ణయ పట్టికలు ఇమడడం కష్టమవుతుంది, అంటే టైం టేబుల్లో కరెక్ట్గా సెట్ అవ్వదు అనమాట. సేమ్ 98% ప్రాజెక్ట్ పద్ధతి అలాగే అన్వేషణ పద్ధతి సేమ్ ఉంటాయి అనమాట. ఓకేనా? సో ఇది ఈరోజు చిన్న వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.